ooru peru bhairavakona చాలా మంచి సినిమా, ఒక మంచి family action, thrilling, romantic and also suspense drama అన్నీ ఉన్నాయి. ఫ్యామిలీతో ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఒక మంచి సినిమా, ఒక కామెడీ ఎంజాయ్ చేసి ఎంటర్టైన్ అయ్యి చక్కగా two and half hours family అంతా కూర్చొని చూడాలి అనుకుంటే ooru peru bhairavakona cinema చూసేయండి. ఎవ్రీ క్యారెక్టర్ చాలా బాగుంది. నేను ఎవ్రీ క్యారెక్టర్కి కనెక్ట్ అయ్యా. అండ్ ఆ సైంట్ ఆ ఫిక్షనల్ వరల్డ్, ఆ ఫ్యాంటసీ వరల్డ్ని చాలా బాగా చూపించారు. ఆ ఫ్యాంటసీ నాకు బాగా నచ్చింది. ఆ భైరవకోన అనే ఊరు, ఆ థీమ్, వాళ్ళు ఎంచుకున్న కథా కథనాలు అన్నీ కూడా ఎవ్రీథింగ్ వాజ్ సూపర్బ్. నేనైతే థరోలీ ఎంజాయ్ చేశాను. సో మంచి family drama, entertainment. And Viva Harsha గారు అండ్ వెన్నెల కిషోర్ గారు కామెడీ బాగుంది. రవిశంకర్ గారి యాక్టింగ్, వడిపుక్కరసి గారు after a long time screen పైన ఆవిడ ఒక మంచి రోల్లో, అండ్ సందీప్ కిషన్కి after a long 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 time ఆయన అనుకున్న బ్లాక్ బస్టర్ దొరికేసింది ఈ సినిమాతో అని చెప్తున్నా. అండ్ మ్యూజిక్ చాలా బాగుంది. రెండు పాటలు కూడా ట్రెండింగ్ సాంగ్స్, ఇప్పుడున్న సాంగ్స్లో ట్రెండింగ్ సాంగ్స్ రెండు సాంగ్స్ కూడా ఈ సినిమా నుంచే ఉన్నాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఎక్కడా కూడా సినిమా బోర్ కొట్టకుండా టైటిల్ కార్డ్ నుంచి ఎండ్ కార్డ్ వరకు విజువల్స్ చాలా బాగున్నాయి. విజువల్స్ బాగున్నాయి, తీసుకున్న విధానం బాగుంది, ఆ థీమ్ ఆఫ్ the movie బాగుంది, క్యారెక్టరైజేషన్స్ చాలా బాగున్నాయి. ఎవరికి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి చేశారు. అండ్ సందీప్ కిషన్ గారు ఏదైతే నమ్మారో ఈ సినిమా డేట్ మారినా మనకు పర్లేదు అని, సో ఈగల కోసం వాళ్ళు డేట్ మారి వన్ వీక్ తర్వాత వచ్చినా కూడా వాళ్ళకున్న కాన్ఫిడెన్స్, వాళ్ళకున్న నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా నిలబెట్టింది. అండ్ ఆడియన్స్ కూడా తరోగా they are true with the movie. ఎక్కడా కూడా వాళ్ళు డీవియేట్ అవ్వడానికి లేదు. మంచి సినిమాని తీసుకుని వచ్చారు టీము. ఓ మంచి సినిమా మనకి అవైలబుల్గా ఉంది ఈ వీకెండ్లో. సో ఖచ్చితంగా ఈ వీకెండ్ ఒక మంచి ఫ్యామిలీ డ్రామా చూడాలి అని, ఎంటర్టైన్మెంట్ ఉన్న మూవీ చూడాలి అనుకుంటే ooru peru bhairavakona with family you can enjoy. So మంచి సినిమాతో మన ముందుకు వచ్చారు కాబట్టి ఫైవ్కి three point five blockbuster rating ఈ సినిమాకి.
బాగుంది, one time watchable.
మీకు ఎలా అనిపించింది Sandeep Kishan గారి యాక్టింగ్?
Nice nice. కానీ సందీప్ కిషన్ బాగా చేశాడు, బాగుంది.
విజువల్స్ ఎలా అనిపించింది అన్న? సరే, విజువల్స్,
విఎఫ్ఎక్స్ పరంగా అయితే బాగుంది. అండ్ ఒకసారి ఒకసారి చూడొచ్చు బాగా.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్,
బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, మూవీకి తగ్గట్టే బ్యాక్గ్రౌండ్ score.
direction direction director గారు
VA ఆనంద్ బాగా ఇచ్చాడు, బాగా చేశాడు. విఏ ఆనంద్ బాగా చేశాడు. అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ వెళ్తాం కదా, ఓకే. సో దానికి రీచ్ అయ్యింది అనిపించింది. One time watchable.
Rating ఎంత ఇస్తారు మీరు?
Yeah, two point seven five, that's it. Thank.